లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత అల్పాహారం పంపిణీ. లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహార పంపిణీ బుధవారం ఐదవ సంవత్సరం నూట ముప్పై ఐదవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా Lions Club region chairman Sanjay Gupta, Lions Club of Sneha అధ్యక్షులు ఉప్పల మెట్టయ్య, లయన్ పరమేశ్వరాచారి మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా Lions Club three twenty D district governor Lion Amarnatharao Jyothi దంపతుల వివాహ వార్షికోత్సవం మరియు గజ్వేల్కి చెందిన యువ వ్యాపారవేత్త లయన్ తలకుక్కుల మధుసూదన్ దంపతుల వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి వద్ద అల్పాహారంతో పాటు బ్రెడ్, అరటి పండ్లు పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో lion Neti Srinivas, lion Mallesham Goud, lion Dontula Satyanarayana, lion doctor Kumaraswamy, lion Dupakunta Laxman తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ స్థానిక మాతా శిశు ఆసుపత్రిలో లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ తరపున ఇక్కడ ఉన్నటువంటి రోగులకు, వారి సహాయకులకు అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము మా నాయకుడు, మా గవర్నర్ అయినటువంటి లయన్ అమర్నాథరావు గారు మరియు జ్యోతి యొక్క దంపతుల పెళ్లి రోజు సందర్భంగా అల్పాహారంతో పాటు బ్రెడ్, పండ్లు పంపిణీ కూడా చేపట్టడం జరిగింది. దానితో పాటు మా లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ డైరెక్టర్ అయినటువంటి తలకొక్కల మధుసూదన్ దంపతుల యొక్క పెళ్లి రోజు కూడా ఈ రోజే కాబట్టి వారికి మరియు మా గవర్నర్ దంపతులకు ఆ భగవంతుడు <clears throat> ఆయురారోగ్యేశ్వరు ప్రసాదించాలని, ఈ దంపతులందరూ కూడా ఇలాంటి పెళ్లి రోజులు ఎన్నో జరుపుకోవాలని మా లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ పక్షాన హృదయపూర్వకంగా.
గవర్నర్ అయిన అమర్నాథ్ సార్ పెళ్లి రోజు పెళ్లి రోజు సందర్భంగా, తలకొక్కల మధుసూదన్ పెళ్లి రోజు సందర్భంగా అల్పాహారం అందిస్తుంది.
వారికి శుభాకాంక్షలు.
ప్రత్యేకమైన శుభాకాంక్షలు.
మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో మనం రోజు నిర్వర్తిస్తున్నటువంటి అల్పాహార కార్యక్రమంలో భాగంగా ప్రత్యేకంగా ఈరోజు మా గవర్నర్ గారి పెళ్లి రోజు సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వర్తించబడుతుంది. అలాగే తలకొక్కల మధు వారి పెళ్లి రోజు కూడా ఈరోజే ఉంది కాబట్టి పెళ్లి రోజు కానీ పుట్టినరోజు కానీ ఓ మంచి కార్యక్రమం చేపట్టాలని మా లయన్స్ క్లబ్ మా యొక్క లయన్స్ క్లబ్ నడుస్తున్నటువంటి కార్యక్రమంలో ఇది ముఖ్య కార్యక్రమాలు. అలాంటిది ఈరోజు వాళ్ళిద్దరి మ్యారేజ్ సందర్భంగా ఈ అల్పాహారం ఇస్తున్నాము. వారికి వారు ఇంకెన్నో పెళ్లి రోజు.
ప్రభుత్వ మాతా శిశు హాస్పిటల్లో మరి మా డిస్టిక్ గవర్నర్ అయినటువంటి అమర్నాథ్ గారు మరి జ్యోతి మేడం యొక్క వివాహ వార్షికోత్సవ సందర్భంగా ఇక్కడ అల్పాహారం ఏర్పాటు చేయడం ఉంది. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించినటువంటి మా డైనమిక్ ప్రెసిడెంట్ ఉప్పల మెట్టయ్య గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి రీజన్ చైర్మన్ ఉప్పల సంజయ్ గుప్తా గారు, అలాగే రీజన్ కోఆర్డినేటర్ మా నేతి సీనన్న గారు, సెకండ్ వైస్ ప్రెసిడెంట్ దొంత సత్యనారాయణ గారు, మా పిఆర్ఓ డైనమిక్ మొన్ననే అవార్డు అందుకున్నారు ప్రధాన శేఖర్ గారికి, విచ్చేసిన అందరూ కూడా పేరు పైన లయన్స్ క్లబ్ పక్షాన నమస్కారం తెలియజేస్తూ, మా గవర్నర్ గారు పుట్టి పుట్టినరోజు సందర్భంగా, అలాగే మా లయన్ మెంబర్ తలకొక్కల మధుసూదన్ గారి యొక్క వివాహ వార్షికోత్సవం కూడా ఉంది. వారు కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ రోజు ప్రతినిత్యం ఇక్కడ అల్పాహారం అందిస్తూ ఉన్నాం. ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా lion
Lions International three twenty D governor అయిన అయినటువంటి లయన్ అమర్నాథ్ అమర్నాథ్ గారు మరియు జ్యోతి గారి వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు మాతా శిశు ఆరోగ్య కేంద్రం వద్ద వాళ్ళ మ్యారేజ్ డే సందర్భంగా ఈ ఈడ ప్రతినిత్యం అల్పాహారం అందిస్తున్నటువంటి గా- కార్యక్రమంలో ఈరోజు ఆయన బర్త్ మ్యారేజ్ డే విశేష తెలియజేస్తూ అల్పాహారం చేయడం జరిగింది.
మరి లక్ష అయిపోయింది, లక్ష అయిపోయింది, మూడు గంటలు.
ఈ కార్యక్రమంలో మా లయన్ ప్రెసిడెంట్ మన
లయన్ డిస్ట్రిక్ట్ గవర్నర్ అమర్నాథ్ రావు గారు, అలాగే లయన్స్ క్లబ్ సభ్యులు తలకుక్కల మధుసూదన్ గారి యొక్క వివాహ వార్షికోత్సవాల సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించడమైనది. వారి క్లబ్ తరఫున, మా అందరి తరఫున వ్యక్తిగతంగా వారికి వార్ష వాళ్ళ వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.